ఒక్కోసారి దోశలు వేస్తే అస్సలు రావు కదండి. అబ్బా, ఆ రోజు కోపం వస్తుంది. స్టవ్ అంతా అటు ఇటు ఇదైపోయి గీకి రాకి అస్సలు రాదు. ఈ గరిటకి ఇలా అంటుకుంటే అస్సేం అనిపిస్తుంది. ఇంకా ఒక్కోసారి ఆఫీస్ టైంలో హడావుడిలో మార్నింగ్ టైం చాలా హడావుడిగా ఉంటుంది కదా, వీడియో తీయడం కూడా నేను తీయలేదండి. ఆ రోజు దోశ వేసినప్పుడు ఏంటంటే ఒక్కోసారి దోశ అస్సలు రాదు. మళ్ళీ తర్వాత అంతా తీసి కడిగి చేసి ఏంటి ఇది ఇలా అవుతుందని మళ్ళీ కొంచెం బియ్యం పిండి కలిపాను. యాక్చువల్గా నేను బియ్యం పిండి కలపలేదు, అందుకే రావడం లేదని నాకు అర్థమైపోయింది. కాబట్టి ఆల్జీమర్స్ అండి, ఆల్జీమర్స్, ముసలిదాన్ని అయిపోతున్నాను కదా, గుర్తుండడం లేదు ఏది కూడా. కాబట్టి ఇంకంతా అయిన తర్వాత గీకి అటు ఇటు చేసేసి మళ్ళీ అంతా నీట్గా తూడ్చేసి మళ్ళీ దోశ వేస్తే ఎంత బాగొచ్చిందో చూడండి. ఒక్కోసారి దోశలు అస్సలు రావు కదా, ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుంది కదా వేసేటప్పుడు ఒక్కొక్కసారి. కానీ అలా వచ్చినా కూడా అది మా వారికి పెడతాను, పిల్లలకి పెడతాను, నేను తింటాను. మరి రానప్పుడు ఏం చేస్తాం, దోశలు మంచిగా వస్తే పర్వాలేదు, రానప్పుడు ఏం చేస్తాం, దోశ బాగా వస్తే బాగా అనిపిస్తుంది. ఇంకా రానప్పుడు ఏం చేస్తాం, ఎలాగో చించుకొని తినడమే కాబట్టి అలాగే తినేయడం.